నడుమిన చేయేస్తారు. ఒక్కొక్కరు ఆ!
ఏ మీ నడుము మీద?
చాలా మంది ఫోటో నా TACHAR పైన చేయేస్తారు.
మీ TACHAR మీద చేస్తున్నారా?
ఏస్తారు. నన్ను చేయితో పట్టుకుంటారు.
ఆ!
అన్న నేను ఒకసారి హగ్ చేసుకోవాలని ఉంది అంటారు. చేయి పట్టుకుంటారు. ఇక్కడ ముద్దు కూడా పెడతారు.
ఆహా! మిమ్మల్ని.
నేను
ఈవెంట్స్‌లో ఎలా ఉంటది మీరెళ్ళినప్పుడు ఈవెంట్స్‌కెళ్తే?
ఈవెంట్‌లో మొత్తం ఎగబడిపోతారు.
హ్మ్.
కొంతమంది తాగొచ్చి పిగ్ హగ్ చేసుకుంటారు. ఒక రోజైతే ఆంధ్రాకి ఈవెంట్‌కెళ్ళాను.
హ్మ్. ఆ! హ్మ్.
ఎళ్తే వైజాగ్‌లో ఒక ఆయనొచ్చి నన్ను హగ్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అసలు నేను రియల్‌గా చూస్తా అనుకోలే అని చెప్పి వెనక నుంచి వచ్చి పిగ్గితో పట్టుకున్నాడు.
ఆ!
ఓహ్ my God! నేను అరిచాను అప్పుడు.
<chuckles> ఓహ్ my God అని అరిచారా? సరే.
మంచిగా అనిపించింది కానీ ఫుల్‌గా ఆ టైంలో ఏంది అర్థం కాలే.
యాహ్! యాహ్! హ్మ్. మీరు అమ్మాయిలాగే ఫీల్ అవుతారా డ్రెస్ ఏసుకుంటే? అమ్మాయిలాగే రెడీ అవ్వడం అంతా?
అంటే చీర కట్టుకుంటే అమ్మాయిలా ఫీల్ అయితా.
హ్మ్.
మగ బట్టల పైన ఉంటే అబ్బాయిలా ఫీల్ అవుతా.
మరి మీరెప్పుడు లేడీ గెటప్స్‌గా ట్రై చేయలేదా? 'Jabardasth లో, ఎక్స్ట్రా Jabardasth లో లేడీ గెటప్ ఏసుకోవడం, కంటిన్యూ చేయడం దాన్ని.
నేను ఇప్పటివరకు నాకు అలాంటి క్యారెక్టర్ ఇవ్వలేదు. నేను హైపరాజ్‌తో చేశాను. సుధీర్‌తో పెళ్లి పెళ్లి కూతురులాగా లేడీ గెటప్ చీర కట్టుకున్న సుధీర్ నా మెడలో పుస్తకం కడతాడు. ఆ రేష్మి ప్లేస్‌లో నేను కూర్చుంటా. చేశాను కదా! అన్ని షోలు చేశాను నేను.
సుధీర్ గారి మీద మీ ఒపీనియన్ ఏంటి?
చాలా మంచోడు. Your good respect your take mind great your feeling. నాకు హైపరాజ్, సుధీర్ అంటే ఇద్దరు ఇష్టం బాగా. ఇక మిగతా వాళ్ళు ఎవరు నచ్చరు కొంతమంది.
ఇద్దరంటే ఇష్టం. మిగతా వాళ్ళు ఎవరు నచ్చరు.
కొంచెం బల్పు, ఓవర్ యాక్షన్, యాటిట్యూడ్ ఉంటది కొంతమందికి.
ఏముంటారు?
యాటిట్యూడ్, బల్పు, పొగరు, బిడ్డ ఫిల్ అయిపోతారు. ఇక మేమే పెద్ద Jabardasth తోపులు అన్నట్లు వాళ్ళు ఎదురు పిల్లలు. వాళ్ళకు ఒక డైలాగ్ రాదు, పాట రాదు. దళిద్రంగా వాళ్ళు రెచ్చిపోతారు.
హ్మ్. మీరు కరెక్ట్‌గా చేస్తారా డైలాగ్ గాని ఏదైనా ఇస్తే? ఎప్పుడైనా తడబడ్డారా?
నాకొచ్చింది నేను చేస్తాను. కొందరు యాటిట్యూడ్ బిల్డప్ కొత్త వాళ్ళు వస్తే పాత వాళ్ళు కొంచెం ఎక్కువ రోజులు ఉన్న వాళ్ళకి ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తుంటారు. అక్కడ బిల్డప్లు ఇస్తుంటారు. అదొక్కటి నాకు నచ్చదు.
మీరు ఇదివరకే ఎళ్లారు కాబట్టి ఏదైనా ఇబ్బందులు ఫేస్ చేసారా అక్కడ?
అక్కడ నాకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు. ఒక్కరి వల్ల ఇబ్బంది అయింది. వాళ్ళు ఎప్పటికైనా నాశనం అయిపోతారని ఎప్పుడో తిట్టాను. పక్కా అవుతారని అనుకుంటున్నా. ఏదో ఒక రోజు నా అవసరం ముగుతుంది వానికి.
రష్మి గారు మీతో మాట్లాడారా అప్పుడు?
రేష్మి చాలా బాగా మాట్లాడింది.
గుర్తుపట్టిందా మిమ్మల్ని?
నా ఎందుకు గుర్తుపట్టలేదు, Uppal Balu Uppal Balu బాగా ఎంక్వైరీ చేసిందని దాంతో మస్తు ఫ్రీగా మాట్లాడింది.
ఆ! ఆ! హ్మ్.
మంచిది పాపం చాలా.
రష్మి గారి గురించి ఒక 2 లైన్స్ చెప్పండి. మీరు ఆవిడతో ఉన్నప్పుడు గాని.
నేను రేష్మిని 2 సార్లు కలిశాను. 2 సార్లు తన యాటిట్యూడ్ ఏం లేదు. నిజంగా ఎంత బాగా మాట్లాడిందంటే నిజంగా చెప్పాలంటే నాకు చాలా హ్యాపీగా మంచిగా ఫీలింగ్ అనిపించింది. చాలా మంచిది. నిజ రెస్పెక్ట్. This is హైపరాజ్ కూడా చాలా మంచోడు. నాకు ఎక్కువ క్లోజ్ అంటే Jabardasth నేను ఎక్కువ ఫోన్లు మాట్లాడి నేను 5 years నుంచి మెయింటైన్ చేస్తున్నా అంటే ఆయన తన్మయ్, శాంత్ స్వరూప్. వాళ్ళతో ఇప్పుడు కంటిన్యూ మంచిగా మేము నెలకు ఒకసారి కలుసుకుంటాం. అప్పుడప్పుడు డిన్నర్కి ఏమైనా ఫంక్షన్లు అయితే వెళ్తుంటాము. మంచి నా బెస్ట్ ఫ్రెండ్స్ అంటే వాళ్ళిద్దరే. ఎక్కువ క్లోజ్ జర్నీ అంటే వాళ్ళిద్దరు నాకు Jabardasth.
మిగతా వాళ్ళతో అంత ఎక్కువ అటాచ్‌మెంట్.
అంత ఉండదు.
నీది వేరే ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ నువ్వు. వాళ్ళు కాదు, వాళ్ళు షోలో వాళ్ళు.
అగ్గిపెట్టి మచ్చ గారి గురించి మీ మాటలో చెప్పండి, ఆయనతో ఫ్రెండ్షిప్ కానీ.
మచ్చ ఎవరు గుడ్డు, చాలా మంచి వ్యక్తి మచ్చ.
ఇంగ్లీష్ లో చెప్పండి ఆయన గురించి.
ఎవరు అగ్గిపెట్టె మచ్చ your beautiful looking అని కాదు, nice your feeling that interest, చాలా మంచోడు. This is Vizag సత్య కూడా నా క్లోజ్ ఫ్రెండ్. వాళ్ళంటే కొంచెం బాగా నా జర్నీ ఎక్కువ చేస్తారు. అందరికన్నా.
జర్నీ ఎక్కువ ట్రైన్ లో అట్లనా?
ట్రైన్లో కాదు, బస్సులో కూడా వెళ్తాము. ఫ్లైట్లో వెళ్ళలేదు, ఫ్లైట్ ఎక్కాను, వాళ్ళతో పాటు ఫ్లైట్ ఎక్కితే నెక్స్ట్.
ఓకే, ఇప్పుడు మీరు బస్సు ఎక్కుతారు కదా, మీకు ఫ్రీ అయినా బస్సు?
<laughs> నేను ఇప్పటివరకు బస్సు ఎక్కలేను, ఒకవేళ ఫ్రీ ఇస్తే ఫ్రీగా వెళ్తాను.
అంటే ఆధార్ కార్డ్ చూపిస్తే ఫ్రీ అంటున్నారు కదా, మీరు ఎప్పుడైనా క్లీన్ షేవ్ చేసుకొని వెళ్తే, శారీ కట్టుకొని వెళ్తే ఫ్రీ అయినా మీకు?
ఆ స్టార్ ఎందుకు నేను డైరెక్ట్ అడుగుతాను, ఏమంటారు నాకు బస్ ఫ్రీ ఇవ్వండి అని.
ఏమని?
ఎందుకంటే నేను డబ్బులు లేవు నా దగ్గర, నేను ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు సీఎం అని చెప్పి ఫ్రీ ఎక్కుతాను.
అయ్యో, నెలకు 25,000 పెట్టి మెయింటెనెన్స్ చేస్తున్నారు, బస్సుకు లేదని అబద్ధం చెప్తున్నారు ఏంటండి?
అబద్ధం ఎందుకు చెప్తాను, గవర్నమెంట్ పుక్కడికి ఇచ్చినప్పుడు పుక్కడికి వాడుకోవాలి కదా.
అది అమ్మాయిలకి ఇచ్చారు కదా, ఆడవాళ్ళకి.
ఇల్లు కూడా ఇవ్వలేదు నాకు ఇప్పటి వరకు. నేను వచ్చి ఉప్పల్కి వచ్చి 14 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ నాకు ఏ ఆధారం రాలేదు.
సెలబ్రిటీ కదండి మీరు, మీకు
సెలబ్రిటీ పక్కకెట్టండి, గవర్నమెంట్ నుంచి ఇప్పుడు చాలా మందికి రైతు బంద్ అంట, ఆ బంద్ అంట, కాళ్ళు 10 లక్షలు వస్తున్నాయి. నాకు ఇప్పటి వరకు ఎవరు ఇచ్చారు? ఇంతమంది పేరు వచ్చినా నాకు కూడా ప్రభుత్వం నుంచి సీఎంని కోరుకుంటున్నా, నాకు ఒక ఇల్లు కావాలని కోరుకుంటున్నా.
ప్రభుత్వం నుంచి, సీఎం గారి నుంచి మీరు ఏదైనా కావాలనుకుంటున్నారు కదా, ఇంగ్లీష్ లో కెమెరాని అడగండి.
నా కోరిక ఒకటండి, this is Revanth Reddy గారు సీఎం, కొత్త సీఎం.
ఇంగ్లీష్ లో
ఇవర్ 2014, సారీ 2014 కదా,
24.
అదే 2024లో ఆయన సీఎం, కొత్త సీఎం, ఆ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు యువర్ గృహ your ఇల్లు, I'm going to
గృహ హింస కాదు, గృహ నిర్మాణం.
గృహ నిర్మాణం ఇల్లు కావాలి నాకు. ఇప్పటి వరకు నాకు ఎలాంటి ఐఎమ్ ప్రభుత్వం నుంచి I'm understand that no, ఇంకేం రాలేదు నాకు.
ఇంగ్లీష్.
ఒక ఇల్లు కావాలని కోరుకుంటున్నా. మా టిక్ టాక్ వాళ్ళందరికీ ఒక ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నా.
టిక్ టాక్ వాళ్ళందరికీ ఇల్లు ఇస్తే చాలా మంది ఉన్నారు కదండి.
చాలా మంది అంటే ఏం లేదు, ఒక 10 మంది ఉన్నారు.
ఇప్పుడు మీకు కొంచెం ఏజ్ పారయ్యాక ఒంటరి మహిళ పింఛన్ వస్తే తీసుకుంటారా? అంటే మీరు ఎలాగో పెళ్లి చేసుకొని అన్నారు కదా.
ఒంటరి మహిళ పింఛన్ ఎందుకు వస్తారండి? ఒంటరి మహిళని అబ్బాయి అని కూడా ఇవ్వచ్చు, ఇస్తున్నా తీసుకుంటా, నేనేం సిగ్గుపడను, దానికైనా రెడీ.
సిగ్గుపడరు. ఓకే, అంటే నేనేమంటా అంటే ఇప్పుడు బస్సులో మీరు అమ్మాయిలా రెడీ అయ్యి వెళ్ళినప్పుడు కండక్టర్ సీట్ ఇవ్వాల, మిమ్మల్ని గుర్తుపట్టాడు Uppal Balu, మీరు సీట్ కోసం పోరాడతారా పోరాడరా? ఫ్రీ
చెయ్యనప్పుడు నన్ను చూడగానే ఆల్రెడీ సీట్ ఇస్తారు.
ఇస్తారు.
I'm Aadhaar card, this is I'm free bus, I'm going to village అని చెప్తా.
రేవంత్ రెడ్డి గారు మీకు తెలుసా?
తెలుసు.
కలిసారని మాత్రం చెప్పు. ఆహా, కలిసారా?
కలిశానండి, 5th క్లాస్లోనే కలిశాను.
అయ్యో, ఏం చెప్పారు కలిసి?
మా ఊర్లో రోడ్లు ఊడుస్తుంటే అప్పుడు ఆయన ఎమ్మెల్యే కూడా కాలేదు, అప్పుడే రాజకీయంలో అవుతున్నాయి.
ఆయన మీద కూడా చేశారా?
మా విలేజ్కి వచ్చాడు. మాది కొడంగల్ పక్కల వెన్నచెడు, మాది కోస్గి అన్నట్లు, దాని పక్కల వెన్నచెడు.
ఓకే.
అప్పుడే పరిచయం, కానీ సీఎం అయినా కలవలేదు. మేము టిక్ టాక్ వాళ్ళు అందరం వెళ్ళి ఒక రోజు రేవంత్ రెడ్డిని కలిసి వద్దాం అనుకుంటున్నాం, మా బ్యాచ్ మొత్తం పోయి.
మీరు ఇప్పుడు ఇప్పుడే మీరు రేవంత్ రెడ్డి గారిని చూస్తే ప్రభుత్వం నుంచి మీకు ఏమి హెల్ప్ కావాలని అడుగుతారు?
నాకైతే మా టిక్ టాక్ వాళ్ళకి ఇల్లు ఇస్తే బాగుంటాను కోరుకుంటున్నాను, అంతకు మించి ఏమొద్దు.
ఇప్పుడు నార్మల్గా ఫ్రీ
ఎందుకు అని అడుగు, మాకంటే ఇప్పుడు ఒంటరిగా ఉంటున్నాం. వైజాగ్ సత్య నేను చాలా మంది మీ సెలబ్రిటీలు ఒంటరిగా ఉంటున్నాం. మాకు ఇల్లు కూడా లేవు హైదరాబాద్లో. మేము రెంట్ కట్టుకోవాలన్నా తినాలన్నా ఫుడ్ ఇబ్బంది అవుతుంది. మాకు రూములు గవర్నమెంట్ నుంచి ఇండ్లు వచ్చినా ఏదో చేసుకుని బతామని నా ఫీలింగ్.
ఇల్లు ఒకటి ఉంటే మీరు పని చేసుకుని బతకచ్చు.
ఏదైనా బతుకోవచ్చు కదా, సొంత ఇల్లు ఉంటే రెంట్ కట్టాలి, రెంట్ కట్టాలి, ఫుడ్ తినాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
చాలా మందికి ఇల్లులు ఇస్తున్నారు కదా, పట్టాలు అవేవో అని.
అది మాకు కూడా ఇమ్మని కోరుకుంటున్నాను.
అది మీరు ట్రై చేయాలి కదా సచివాలయంలో అట్లా.
అప్లై చేస్తాను ఇప్పుడు, లేదా ధర్నాలు చేస్తాను.
ధర్నా చేస్తారా మీరు?
ఎందుకు చేయను?
సరే, ఇప్పుడు మీరు అబ్బాయి కదా, అబ్బాయిలకు కూడా కొత్తగా ఏదైనా స్కీమ్ రావాలంటే ఏం కోరుకుంటారు?
ఎలాంటి స్కీమ్ వస్తే బాగుంటుంది బాబు.
ఇప్పుడు అమ్మాయికి ఫ్రీ బస్ ఇచ్చారు, త్వరలో ఎలక్ట్రిక్ స్కూటీలు ఇస్తున్నారు, మీకు ఇస్తే తీసుకుంటారు ఎలక్ట్రిక్ స్కూటీ?
మాకు స్కూటీలు ఇచ్చి తీసుకుంటాం. అట్లా మాకు గవర్నమెంట్ నుంచి అబ్బాయిలు మంచిగా చదువుకున్న యూత్ అబ్బాయిలు ఖాళీగా తిరిగే వాళ్ళు, విలేజ్లో జాబులు లేక ఇబ్బంది పడే వాళ్ళకు మంచి జాబ్ ఇస్తే మంచిగా కోరుకుంటా. నాకు ఇవ్వకున్నా పర్లేదు, యూత్ మొత్తానికి ఖాళీ ఉన్న అబ్బాయిలు చాలామంది అందంగా ఉండి ఇవరు మంచి ఉండి విలేజ్లోకి వెళ్ళి పుట్టే తిరుగుతుంటారు జాబ్ లేక. వాళ్ళని చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి జాబ్ ఇస్తే అని జాబ్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా.
ఇప్పుడు బిగ్ బాస్కి మీరు వెళ్తే ఎంత రెమ్యూనరేషన్ అడుగుతారు వారానికి?
రోజుకు 1,00,000 ఇచ్చిన పర్లేదు, 2 లక్షలు ఇచ్చిన పర్లేదు, 50,000 ఇచ్చిన పర్లేదు, రోజుకంటే వారానికి.
రోజుకి? అదే వారానికి 1,00,000. అసలు ఏమి ఇవ్వము, ఫ్రీగా వచ్చి ఎంటర్టైన్ చేసి వెళ్ళాలి
అట్లనే వెళ్తాను.
అట్లే. మీకు వెళ్ళడం కావాలి ముఖ్యం, ప్రజల కోసం నవ్వించడానికి.
ప్రజల కోసం వెళ్తాను, నవ్వించడానికి. చాలామంది హాస్పిటల్లో వండుకున్న వీడియోలు చూస్తుంటారు,
అంటే మీ వీడియోస్ చూడడం వల్ల హాస్పిటల్కి వెళ్ళారా?
లేదా అక్కడ వాళ్ళు చాలా సంతోషపడతారు నా వీడియోలు చూసి,
ఓహో, హాస్పిటల్లో మీ వీడియోస్ చూసి మీకు చెప్పారు ఎవరైనా ఇలాగా మీ హాస్పిటల్లో మీ వీడియోస్ చూసి?
సంతోషపడతారు. ఒకరోజు మా చెల్లి డెలివరీ అయితే హాస్పిటల్కి వెళ్ళా, గవర్నమెంట్ హాస్పిటల్కి. అందరు నాకు ఎగబడ్డారు, మంచాల పై నుంచి లేచి మొబైల్ తీసుకుని ఫోటోలు దిగడం, హెల్త్ బాగాలేకుండా వండుకుని ఇదిగో మీ వీడియోలు చూస్తాం, మీ ఫ్యాన్ అని హాస్పిటల్ అంతా ఎగబడ్డారు నాకు. ఆ రోజు అనుకున్నా, ఓ మీ గాడ్కు ఇలా ఈ రోగంలో ఉన్న ప్లేస్లో కూడా నా వీడియోలు చూస్తున్నారని ఒక ఫీలింగ్ అనిపించింది నాకు.
ఒక ఫీలింగ్ అనిపించింది. మీరు హ్యాపీగానే ఉన్నారు ఇప్పుడు వచ్చిన పేరుతో ఎంతటితో. మీరంటే తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు సెలబ్రిటీ.
ఇప్పుడైతే నేను ఫేమస్ అయినాక చాలా హ్యాపీగా ఉన్నా, కానీ నాకు ఆ అవకాశాలు ఇవ్వకుండా నన్ను తొక్కేస్తున్నారు, అదొకటి బాధ అనిపిస్తుంది.
అంటే ఎందుకు మీరు నయనతారాలో ఉండడం వల్ల తొక్కేస్తున్నారా, లేకపోతే మీరు డామినేట్ చేస్తారేమో అని తొక్కేస్తున్నారా? అది వాళ్ళలో ఆ భయం ఉండడం వల్ల మిమ్మల్ని మీరే సొంతగా ఒక షో చేసి మరి అందరినీ ప్రోత్సహించచ్చు కదా కొత్త వాళ్ళని.
నాకు డబ్బులు లేవు కాబట్టి ఇప్పుడు నేను అదే అడుక్కుంటున్నా. ఇక ఈసారి డబ్బులను అడుక్కుని ఒక ఈవెంట్ లాగా పెట్టి అమౌంట్ అడుక్కుని ప్రజలతో నేను ఒక ఛానల్ ఓపెన్ చేసి మా టిక్ టాక్ వాళ్ళందరినీ తీసుకొని దాంట్లో పెట్టి మేమే ఒక షోలు చేయాలని ఒక ప్లాన్ చేసినాం. ఆ షో చేయాలని ఒక 10 లక్షలు అవుతాయి. ఇక అందుకే అడుకోవడం సిగ్గులేదు సమాజంలోనే అర్థమైంది. ఇన్ని రోజులు ఏమో అడుక్కోలేదు నేను, 50 10 ఏమని అడుక్కోలేదు ఎప్పుడు నా జీవితంలో. అంటే మనం పుట్టినప్పుడు కష్టపడి చేయాలనుకున్నా ఈసారి నేను అడుక్కుని చేయాలని కోరుకుంటున్నా.
మీరే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూసుకుంటారు, మీరే కష్టపడి ఈవెంట్స్కి వెళ్ళ అని చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు కదా, మరి మీ పేరెంట్స్ హ్యాపీగానే ఉన్నారా?
అవును. ఇప్పుడు మా డాడీ చనిపోయాడు, మా మమ్మీ ఊర్లో ఉంటది.
హ్మ్.
మా అక్కకు భర్త చనిపోయాడు, ఒకటే కొడుకు. మా అక్క మా ఇంట్లోనే ఉంటది.
హ్మ్.
మా అన్నయ్యకు ముగ్గురు ఆడపిల్లలు, ఆటో నడిపిస్తాడు.
హ్మ్.
మా చాలా పేద కుటుంబం, మాకు అయితే తినడానికి కూడా వెళ్ళదు. మాకు పొలం గిలం ఏం లేదు విలేజ్ లో.
హ్మ్.
ఇప్పుడు నా వల్ల వాళ్ళకి నేను ఇంత అన్నం పెడుతున్నా, వాళ్ళకు నా వల్ల వాళ్ళు ఇంత అన్నం తింటున్నారు, అంతేగాని చాలా ఇబ్బందిగా ఉంది మా ఫ్యామిలీ.
హ్మ్. ఇప్పుడు కూడా
ఇప్పుడంటే ఇప్పుడు కొంచెం బెటర్, అంటే నా వల్ల కొంచెం తింటున్నారని ఒక బాధ. ఏమైనా రోగం వచ్చినా ఏమైనా హాస్పిటల్ పడ్డా డబ్బులు చాలా కావాలి కదా, ఇబ్బంది అవుతుంది కొంచెం.
మీకు ఆనందంగానే ఉందా ఫ్యామిలీని అక్కడ నుంచి ఈ స్థాయికి తీసుకొచ్చాను?
కొంచెం బెటర్ అని అనిపించింది.
కొంచెమన్నా మార్పు వచ్చింది కాబట్టి.
కొంచెం మార్పు వచ్చింది, కానీ ఇంకా కొంచెం మార్పు రావాలి. నాకు కూడా ఒక నెలకు ఒక ఆదాయం లాగా రావాలని కూడా, ఈ ప్రభుత్వం కూడా ఒక ఇల్లు కావాలని కోరుకుంటున్నా.
హ్మ్.